మొన్న మా ప్రియాంక గాంధీ గారు చెప్పినారు, డెబ్బై సంవత్సరాలు పట్టింది కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తే డెబ్బై రూపాయలు అయింది పెట్రోల్. పదేళ్లలో ముప్పై రూపాయలు, ముప్పై నలభై రూపాయలు పెంచిండు. దీనివల్ల రుణమాఫీ వస్తుంది ఆగస్టులో. ఇవన్నీ రావాలంటే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. ఇక్కడ వికారాబాద్ లో మనం
శాసనసభ సభాపతి, వికారాబాద్ జిల్లా నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు అన్న ప్రసాద్ కుమార్ గారు, మాజీ ఎమ్మెల్సీ పెద్దలు గౌరవనీయులు రాజకీయ భీష్ముడు అని చెప్పొచ్చు పెద్దలు గౌరవనీయులు యాదవ్ రెడ్డి గారు, మోమిన్పేట్ సీనియర్ నాయకులు నరోత్తం రెడ్డి గారు చెప్పిండ్రు, కాంగ్రెస్ పార్టీ ఏందో బీజేపీ పార్టీ ఏందో. అన్న మైపాల్ అన్న చెప్పిండు, ఆడోళ్లకు బంగారం మీద ట్యాక్స్, బొట్టు బిళ్ళల మీద ట్యాక్స్, తుమ్మిన ట్యాక్స్, దగ్గిన ట్యాక్స్, ఈ జిఎస్టీ తోటి ఏం చేయాలని చెప్పి మొత్తం తెల తెలంగాణ రాష్ట్ర అక్క చెల్లెలు అందరూ వాళ్ళు బాధలు పెడుతుంటే మన రేవంత్ రెడ్డి అన్న మొన్నటికి మొన్న మీకు మహిళా శక్తి, మహిళా శక్తిని మంచి శక్తిగా రూపకల్పన చేస్తా అని చెప్పి ఎలక్షన్ల ముందు చెప్పి మీకు ఇమ్మీడియట్ గా ఉచిత బస్సు సౌకర్యం కల్పించిండు. మీ అందరికీ ఉచిత బస్సులలో తిరిగి ఒక్కొక్కరు ఇంత తిరిగినా మనకు మొత్తం పదిహేను వందల రూపాయలు కోట్లు ఖర్చు పెడితే అది అయిపోయిందన్నా, ఇంకా నెక్స్ట్ ఏంది అని అడుగుతున్నారు. చాలా కరెక్ట్ మీరు, ఎందుకంటే మీరందరు గెలిస్తే ఇవాళ వేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మీరందరు గెలిపిస్తే అన్న పెద్దలు గౌరవనీయులు ప్రసాద్ అన్న స్పీకర్ అయినరు. ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రం అన్న వైపు చూడాలి, ఎందుకంటే స్పీకర్ గారిది మొత్తం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కంటే పెద్ద పదవి. అన్న స్పీకర్ గారు ఎక్కడ ఏం అవసరం ఉన్నా ఏ పనున్నా మీరు అన్న దగ్గరికి వస్తే ప్రతి చిన్న పెద్ద చిన్న చితక అన్ని పనులు అవుతాయి. మనకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు మీరందరూ. మీరు మీ హక్కు, మీరు ఏమేమిగా మీకు ఇస్తామని చెప్పినామో ఆ హక్కుల గురించి మీరు గట్టిగా మాట్లాడాలి. మీరందరూ ఐదు వందల రూపాయల సిలిండర్ అంటే వస్తలేదు అన్నారు, అవునా? రెండు వందల రూపాయల కరెంట్ యూనిట్లు అంటే అది లేదు అన్నారు. మీ అందరికి ఇప్పుడు చెప్తున్నా, వేదిక మీద నాయకులు మా అందరి బాధ్యత ఈ నెల వచ్చే నెల మీకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చే బాధ్యత మాది. మీకు వచ్చే నెల తర్వాత మీ అకౌంట్లో ఖాతాలో పడకపోతే ఆ బాధ్యత మాది. నేను ఇస్తా మీ అందరికీ ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్. మిమ్మల్ని ఏ కరెంట్ ఏ లైన్ మ్యాన్ కూడా డబ్బులు అడగొద్దని అన్న ప్రసాద్ అన్న సీనియర్ నాయకులు లైన్ మ్యాన్లకు చెప్పారు. ఎవరన్నా లైన్ మ్యాన్ వచ్చి అడిగినా కూడా మీరు కరెంట్ బిల్ కట్టకండి, ఈ నెల కట్టకండి, వచ్చే నెల కట్టకండి. ఎవరైనా కడితే ఆ బిల్లు తేండి, డబ్బులు మేము ఇస్తాం, మీరు బేఫికర్ ఉండండి. చెప్పిన గ్యారంటీ అలా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ. ఇక ఇదేమో కాంగ్రెస్ పార్టీ ఇట్లా మీ అందరికంట డబ్బులు వస్తున్నాయంట, ఇవన్నీ తీసేయమంటుంది బీజేపీ పార్టీ. ఇల్లు అవసరమా కాదా మీకు? రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఉన్నా వద్దా? ఐదు వందల రూపాయల సిలిండర్ ఫ్రీగా ఉన్నా వద్దా?
మీకు అత్తకు నాలుగు వేలు, కోడలు రెండు వేల ఎనిమిది వందలు కావాలన్నా వద్దా? రైతులకు రుణమాఫీ కావాలా వద్దా? ఎవరైనా ఒక్కరు వద్దంటే చెయ్యెత్తండి, నిలబడండి. వద్దు అన్నోళ్ళు చెయ్యెత్తండి. అందరికీ కావాలి. అది మనకున్న పేదరికం, అది మనకున్న పరిస్థితి. దేశ పరిస్థితి ఎట్లుంటే బీజేపీ వాళ్ళు చెప్తుండ్రు అస్సలు సంక్షేమం ఇయ్యం, సంక్షేమ పథకాలన్నీ తీసేస్తామని. సంక్షేమ పథకాలు దూరం పెట్టండి, ఇవాళ రిజర్వేషన్ తీసేస్తా అంటున్నారు పెద్దలు. ఇవాళ ప్రసాద్ అన్న మీకు చూపెడతారు, మన ప్రధానమంత్రి ఏమన్నాడో, మన హోంశాఖ మంత్రులు అమిత్ షా ఏమన్నాడో. అంటే వాళ్ళ ఇష్టమా? మన రాజ్యాంగంలో ఉంది, మనకు ప్రతి ఒక్కరు రిజర్వేషన్లు అవసరం. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు రిజర్వేషన్ తీసేస్తారట ప్రభుత్వ ఉద్యోగాలలో. మైనార్టీ సోదరులకు ఉన్న రిజర్వేషన్ తీసేస్తారట. ఏం కావాలి వీళ్ళందరూ అని అడుగుతున్నాం. అసలు రాజ్యాంగాన్ని తిరగరాసే హక్కు బీజేపీకి ఇస్తారంటే ఎవరైనా బీజేపీ ఓటేసిన అడుగుతున్నా నేను, ఎందుకు వేయాలి వాళ్ళకు ఓటు? ఏం చేసిండ్రు మనకు? పది సంవత్సరాల నుండి వాళ్ళు చేసింది ఏంది అని అడుగుతున్నా. ఒక్క ఒక్క సంక్షేమ పథకం అనే రూపకల్పన చేసిండ్రా? వాళ్ళు నడుపుతున్న ఏ రాష్ట్రంలో అయినా ఒక్క సంక్షేమ పథకం ఇస్తుండ్రా? ఎక్కడ ఏమి చేయట్లేదు. యువతను మభ్యపెట్టిండ్రు, ఉద్యోగాలు ఇస్తా అన్నారు. ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన బీజేపీ ప్రభుత్వం ఏడు లక్షలు ఇచ్చింది. అందుకే పిల్లలందరూ గట్టిగా చెప్తున్నారు, ఈసారి మేము బీజేపీకి వెయ్యం, మేము హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్కి ఇస్తాం. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వాళ్ళ తల్లిదండ్రులు బాగుండాలి, మీ సంక్షేమం బాగుంటే పిల్లలు బాగుంటారు. పిల్లలు మభ్యపడి మొన్నటిదాకా అది ఇది అన్నారు, ఇప్పుడు తెలుసుకున్నారు పది సంవత్సరాల తర్వాత. ఇది బీజేపీ వాళ్ళు చేసే పని. వాళ్ళు చెప్పేది ఒకటే, మనం హిందువులం కాదని మనం అన్నామా? శ్రీరామచంద్రుడు మా భగవంతుడు, మేము శ్రీరామచంద్రుడు అందరు శ్రీరాముడు అంటున్నాం. ఇక పిల్లలు అయిపోయింది, శ్రీరాముడు టాపిక్ అయిపోయింది. వాళ్ళు మాట్లాడేది ఏ అంశం లేదు. మోడీ మోడీ అంటారు. మోడీ ప్రధానమంత్రి పది సంవత్సరాలు పేదల సంక్షేమం కోసం ఏం చేసినా అడగండి బీజేపీ నాయకులను, వాళ్ళు తెల్లమొహం వేస్తారు. ఇవాళ రేవంత్ అన్న ఆరు గ్యారంటీలు చెప్పిండు, నాలుగు గ్యారంటీలు అమలు చేసిండు, రాబోయే రోజుల్లో రెండు ఇంకా మిగతా రెండు గ్యారంటీలు అమలు. అందుకే మిమ్మల్ని వేడుకుంటున్నా, మనము అందరం కలిసికట్టుగా చెయ్యి చెయ్యి కలపాలి, చెయ్యిని బలపరచాలి. మనమందరం ఒక కుటుంబంలాగా ఏ ఎలక్షన్ అయినా మనమందరం కలిసిమెలిసి ఉండాలి. వేదిక మీద ఇంతమంది సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు, అందరికీ చే-, చేతులు జోడిస్తున్నా. రాబోయే పది రోజులు ప్రతి గడప గడపకి వెళ్దాం, మనం చేసిన సంక్షేమాల గురించి చెప్దాం, అందరినీ రిక్వెస్ట్ చేద్దాం, కాంగ్రెస్ పార్టీకి ఓటేయమందాం. ఇవాళ నా ఎలక్షన్, రేపు మీ అందరి సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్స్ వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు కలిసికట్టుగా ఏ ఎలక్షన్ అయినా మళ్ళీ ఎలక్షన్ అని చెప్పి పోరాడదామని చెప్పి మీ అందరికి చెప్పుకుంటూ, ఇక నాపై పోటీ చేసే విశ్వేశ్వర రెడ్డి, విశ్వేశ్వర రెడ్డికి ఎప్పుడైనా ఎవరైనా మీ ఇంటికి పోతే మేము ఇంత చాయ్ పోసిండా, మీ బాధ ఏదో అడిగిండా, ఇంటికి రానిచ్చిండా, అపాయింట్మెంట్ అడుగుతాడు. ఏమైనా మీకు ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేసిండు నాకు లక్ష రూపాయలు అని చెప్తే ఛాలెంజ్ చేస్తున్నా. ఐదు వేల కోట్లుంటే బంగారం మస్తున్నది కావచ్చు ఆయన దగ్గర, కానీ మనము ప్రజాప్రతినిధులం బంగారు కొండల్లా ఉండాలి ప్రజలకు. మీరు మమ్మల్ని బంగారు కొండ అని పిలుచుకోవాలి, కానీ ఆయన ఏంది బంగారం ఉందనుకుంటాడు. బంగారం ఉంటే మనకైనా పెడతాడా? ఎవరికైనా పదివేలు ఇచ్చిండా? ఓ పెళ్ళైతే పైసలు ఇచ్చిండా? చావైతే పైసలు ఇచ్చిండా? ఎవరినైనా నలుగురిని గుర్తుపడతాడా? పనిచేసిన నాయకులనే గుర్తుపట్టాడు. పనిచేసిన నాయకులకు కోవిడ్ టైంలో ఎవరికైనా సహాయం చేసినట్టే బెడ్ ఇయ్యలే అపోలో హాస్పిటల్లో పదివేల రూపాయలు డిస్కౌంట్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి. మనము గడప దాటని కొండా విశ్వేశ్వర రెడ్డి కోవిడ్ టైంలో గడప దాటితేనట కోవిడ్ వస్తుందంట. నే గడప గడపలు తిరిగినా, ఇల్లు తిరిగినా, నిత్యావసర వస్తువులు ఇచ్చినా, ప్రతి గ్రామ పంచాయతీలో టీవీ పెట్టినా, ఎందుకంటే పిల్లల బడికి పోలేకపోతున్నారని. మనం కోవిడ్ టైంలో ఒకలం ఒకలం ఆదుకున్నాము. ఆయన కంటే బయటికి రాడట, బయటికి వస్తే శానిటైజర్ పూసుకుంటున్నట. నాయకులు చేయి కలపంగానే పక్కకు పోయి శానిటైజర్ పూసుకుంటున్నట. అట్లాంటి పర్మనెంట్గా ఇంట్లో కూర్చోమని చెప్పండి. నాకు కొండా విశ్వేశ్వరరెడ్డికి భేదం అదే. ఆయన ఇంట్లో కూర్చుంటాడు, నేను మీ మధ్యలో ఉంటా. ఐదేళ్ళు మీ మధ్యలో తిరిగినా, మీకు ఏ ఆపద వచ్చినా నేను చేసినా, ఆయన ఎప్పుడు ఎవరిని కలవడు. ఆయన పైసలు ఉన్నాయని చెప్పి ఫీల్ అవుతాడు. నేను ఒక సేవకునిలా పనిచేస్తా, ఆయనకేమో ఎంపీ కావాలి, ఢిల్లీలో కూర్చోవాలి అని చెప్పి ఆయనకున్నది. మీ అందరినీ వేడుకుంటున్నా, నన్ను ఆదరించండి, దీవించండి, గెలిపించండి. రాబోయే ఐదు సంవత్సరాలు మీ అందరినీ కడుపులో పెట్టుకుంటా, ఏ ఆపద వచ్చినా నేను ఉంటా అని చెప్పి దేవుని మీద ప్రమాణం చేస్తున్నా. మీరు రాబోయే పది రోజులు అందరు చెప్పండి, మనం మంచి మంచి సహాయం చేద్దాం, మనం ఇవాళ ఓటేసి ఆయన గెలిపించుకుందాం. ఆయన ఇవాళ మనం గెలిపించుకుంటే రేపు మన హక్కు ఉంటది, ఆయన ఇంటికి పోవచ్చు, ఏ విధమైన పనిని గట్టిగా అడగవచ్చు అని చెప్పి బలంగా మీరు నమ్మండి. మీ అక్క చెల్లెలు చెప్పండి, ఇంట్లో మీ మిత్రులకు చెప్పండి, గడప గడపకు చెప్పాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి వేడుకుంటున్నా. రాబోయే పది రోజులు నా కోసం కష్టపడండి. రాబోయే ఐదు సంవత్సరాలు నేను మొత్తం మీకే అంకితం అని చెప్పి మరోసారి దేవుని ప్రమాణం చేస్తూ మీ అందరికీ మీ అందరినీ మరోసారి మే పదమూడున బయటికి వచ్చి ఇవాళ ఇన్ని గంటలు బయట నిలబ